గత కొంతకాలంగా సినీ రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారిన మస్తాన్ సాయి ప్రస్తుతం డ్రగ్స్ కేసులో ప్రధాన నిందితుడిగా నిలిచాడు. కొన్ని రోజులుగా తప్పించుకుని తిరుగుతున్న మస్తాన్ సాయిని ఎట్టకేలకు విజయవాడ పోలీసులు పట్టుకున్నారు. ఈ అరెస్టుతో ఒకే కాలంలో పలు వివాదాస్పద అంశాలు తెరపైకి వస్తున్నాయి. మస్తాన్ సాయి అనే అతను లావణ్య రాజ్ తరుణ్ వివాదంలో తెరపైకి వచ్చినప్పుడు హాట్ టాపిక్ గా నిలిచాడు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్లో లావణ్య గుంటూరులో మస్తాన్ సాయిపై అత్యాచార యత్నం ఆరోపణలు చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేయడం ద్వారా ఈ వివాదం మొదలైంది. కానీ ఇప్పుడు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అవడం మరింత తీవ్ర పరిణామాలకు దారితీస్తుంది. విజయవాడలో జూన్ మూడున రైల్వే స్టేషన్ వద్ద మస్తాన్ సాయిని పోలీసులు పట్టుకున్నప్పటికీ అతడు అక్కడి నుంచి తప్పించుకున్నాడు. అప్పటి నుంచి పోలీసులు అతడి కోసం వెతుకుతున్నారు. సోమవారం గుంటూరులోని ఓ దర్గాలో తలదాచుకుంటున్న మస్తాన్ సాయిని పోలీసులు ఎట్టకేలకు అరెస్ట్ చేశారు. అతడు ఢిల్లీ నుండి డ్రగ్స్ తీసుకొచ్చి సరఫరా చేస్తున్నట్లు పోలీసులకు పక్కా ఆధారాలు లభ్యమయ్యాయని అంటున్నారు. మస్తాన్ సాయి సినిమా ఇండస్ట్రీలో ఎవరెవరితో పరిచయాలు ఉన్నాయనే కోణంలో కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. సినీ పరిశ్రమకు సంబంధించిన పేర్లు బయటకు వస్తాయని ప్రచారం జరుగుతుంది. లావణ్యతో కలిసి డ్రగ్స్ సేవించడం, సరఫరా చేసే వ్యవహారం గురించి ప్రస్తుతం అన్ని కోణాల్లో విచారణ సాగుతుంది. మస్తాన్ సాయి అరెస్ట్తో సినిమా మాత్రమే కాదు, రాజకీయ రంగంలో కూడా వివిధ పేర్లు బయటకు వస్తాయని అంటున్నారు. అంతేకాదు, లావణ్య మరియు మస్తాన్ సాయి మధ్య ఉన్న సంబంధం, డ్రగ్స్ కేసులో అతడి పాత్ర ఎంతవరకు ఉంది, మరిన్ని వివరాలు త్వరలోనే బయటపడే ఛాన్సెస్ ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కోసం stay tune to Hit T V.
Hit T V app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.